Welcome to the Leo. రేపు ఉదయం జగన్మోహన్ రెడ్డి శ్రీవారిని దర్శించుకోబోతున్నాడు. ఇప్పటికే దీనికి సంబంధించి ఆ వైసీపీ ఒక ప్రకటన కూడా చేసింది. ఇప్పుడు ఈ ప్రకటనే తీవ్ర ఉత్కంఠనైతే రేకిస్తుంది. ఎందుకనంటే సాధారణంగా మీ బోటోడో నా బోటోడో tirumala వెళ్ళటం అనేది సాధారణమైన విషయం, దానికి పెద్దగా ఇదేమి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి tirumala వెళ్ళటం అనేది ఇప్పుడు ఒక రకంగా ఏంటంటే రాజకీయ కోణంగా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాస్తవంగా tirumala ఎప్పుడూ సందర్భం లేకుండా వెళ్ళడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించడానికి మాత్రమే tirumala వెళ్ళాడు తప్ప నాకు తెలిసి ఇతర సమయాల్లో జగన్మోహన్ రెడ్డి tirumala వెళ్ళిన ఘటనలు లేవు. గతంలో ఎప్పుడో ఒకసారి రెండుసార్లు హిందువుల మనోభావాల గురించి, హిందువుల ఓట్ల గురించి వెళ్ళి ఉంటాడు తప్ప వాస్తవంగా వెళ్ళడు. ఎందుకంటే ఆయన బహిరంగంగానే క్రిస్టియానిటీని ఆయన బయటకు అనుసరిస్తాడు, అందులో తప్పేమీ లేదు. ఎవరి మతాన్ని వాళ్ళు ఆదరించుకుంటారు, అందులో తప్పే లేదు. కానీ అలాంటప్పుడు ఏంటి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గతంలో మీరు ఆ తండ్రి చనిపోయిన సమయంలో అనుకుంటా షర్ట్ ఉన్నప్పుడు ఫోటోలు ఉంటాయి చూడండి, జగన్మోహన్ రెడ్డిలో మెడలో సిలువు కూడా ఉంటుంది. సో అదే వాళ్ళ మతం, అది వేరే విషయం అనుకోండి. మరి ఇలాంటి వ్యక్తులు tirumala వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఒక డిక్లరేషన్ మీద సంతకం చేయాలి. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం, ఇది హిందువుల మనోభావాలకు సంబంధించిన వ్యవహారం. కానీ తాజాగా వైసీపీ ఒక ప్రచారం చేస్తుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గతంలో tirumala వెళ్ళాడు, గతంలో పట్టు వస్త్రాలు సమర్పించాడు, తిరునామాలు కూడా పెట్టుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? ఇది కేవలం కావాలని చంద్రబాబు చేస్తున్నటువంటి రాజకీయం, కూటమి చేస్తున్నటువంటి రాజకీయం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి tirumala వెళ్ళటానికి రాజకీయానికి సంబంధమే లేదు. రాజకీయం అంటే ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డిని tirumalaలో అడ్డుకున్నారనుకోండి, అసలు నువ్వు tirumala రావద్దయ్యా, నువ్వు లడ్డూని అపవిత్రం చేసావు, tirumalaలో రావద్దు అంటే అది కొంత రాజకీయం చేశారు అనుకోవచ్చు. వాస్తవానికి ఈరోజు రేపొద్దున ప్రజలు ఎలా స్పందిస్తారో చూడండి. ప్రజలు తీవ్ర మనోవేదనతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏదైతే లడ్డూను తయారు చేసే నేతిలో కల్తీ జరిగిందన్నారు, అందులో ఏదైతే జంతు కొవ్వు పంది కొవ్వు కలిసిందనే వార్త వచ్చిందో కోట్లాది మంది హిందువులు ఆ తీవ్ర నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయారు. దాన్ని ఒక అవమానంగా భావించారు. మరి ఇంత దారుణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి కనపడితే జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడరా? విరుచుకుపడతారు కదా. సరే, అయినా అదంతా వేరే విషయం, దాన్ని పక్కన పెడదాం. కూటమి ప్రభుత్వం నిన్ను tirumala వెళ్ళనివ్వకపోతే తప్పు. పోలీసులు నిన్ను tirumala వెళ్లకుండా గతంలో నువ్వు చంద్రబాబు గారిని ఎయిర్పోర్ట్లో అడ్డుకున్నావు చూసావు వైజాగ్, అలా నిన్ను అడ్డుకుంటే ఎయిర్పోర్ట్లో అది తప్పు. ఏం చెప్తుంది అసలు, దీనికి రాజకీయంతో సంబంధం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి tirumala చిత్తశుద్ధితో వెళితే సగ్గా పంచి కట్టుకుని తిరునామాలు పెట్టుకుని డిక్లరేషన్ మీద ఒక సంతకం పెట్టి హ్యాపీగా వెళ్ళొచ్చు, దర్శనం చేసుకుని రావచ్చు, కాంట్రవర్సీయే లేదు. నిన్ను అడ్డుకుంటే అప్పుడు తప్పు.
నువ్వు చిత్తశుద్ధితో అన్నీ పర్ఫెక్ట్గా చేసినప్పుడు అడ్డుకుంటే తప్పు. జగన్మోహన్ రెడ్డి చరిత్ర కూడా చెప్పాలి మనం. ఒకసారి tirumalaలో డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా వెళ్ళటమే కాకుండా ఆ లోన మెట్లు నడిచేదాకా కూడా చెప్పులతో వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వారిస్తే వాటిని అక్కడే ఇడిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక అధికారి బాబు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలని చెప్పి కూడా పడితే డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా బలవంతంగా వెళ్ళిపోయాడు. తన వాస్తవానికి ఆ రోజు వెళ్ళే ఇతర సిబ్బంది కూడా పంచికట్టుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి సిబ్బంది యూనిఫామ్లోనే లోనికి వెళ్ళిపోయారు. వాస్తవానికి ఏంటంటే అధికారులు లోనికి వెళ్ళే వాళ్ళు కూడా పంచికట్టుతోనే వెళ్ళాలి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు tirumala పెడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి తెలియాలి. రెండోది, సతీ సమేతంగా వెళ్ళి దర్శించుకోవడం అనేది ఆచారం, సాంప్రదాయం. సరే, సింగిల్గా వెళ్ళకూడదంటే వెళ్ళొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించాలి. ఎలా సమర్పించాలి? సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాలి. ఇది సాంప్రదాయం, అనాదిగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి కొత్తగా వచ్చింది కాదు. మరి జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా వెళ్ళి సమర్పించాడా? వెళ్ళాలా? పోనీ tirumalaకు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా వెళ్ళాడా? అలా కూడా వెళ్ళాల. మరి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తున్నానని ఎలా చెప్తాడు? కాబట్టి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలా. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన వాళ్ళ ఫ్యామిలీ నెలకోసారి tirumala వెళ్తారు. వాళ్ళ ఇంటి ఇలవేల్పుగా వెంకటేశ్వర స్వామిని వాళ్ళు చెప్పుకుంటారు. అలా నువ్వు చెప్పుకోలేవు. సందర్భం లేకపోతే నువ్వు tirumala వెళ్ళవు. 5 ఏళ్లలో ఒక్కసారి మీ సతీమణిని తీసుకెళ్ళలేదు, అది పక్కన పెడితే సందర్భం లేకుండా నువ్వు ఎప్పుడూ tirumala వెళ్ళలేదు. ఒకటి పాదయాత్ర అయిపోయాకో పాదయాత్ర ముందో ఒకసారి వెళ్ళాడు, తరువాత ముఖ్యమంత్రి అయిన తర్వాత సీఎం హోదాలో వెళ్ళాడు, అది వేరే విషయం, అది పట్టు వస్త్రాలు సమర్పించడానికి. మళ్ళీ ఓడిపోయిన తర్వాత వెళ్ళాలి. ఇప్పుడు కూడా ఎందుకు వెళ్తున్నాడంటే లడ్డూ విషయంలో అపచారం జరిగింది కాబట్టి హిందువులందరూ మనోవేదనలో ఉండి మొహం మీద కాండ్రించి ఊసే పరిస్థితి ఉంది కాబట్టి కొంత డ్యామేజ్ని తగ్గించాలి. వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి కూడా ఏదో ఒక అవకాశం కావాలి. జగన్మోహన్ రెడ్డికి tirumala మీద భక్తి ఉందని చెప్పాలి. అందుకోసం జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలి. వాస్తవానికి కాలినడకని తీసుకెళ్తా ఉన్నారు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి కాలినడకన పెడతారని వైసీపీయే చెప్పింది. తర్వాత తూచి కాలికి నొప్పి వచ్చింది, కాలినడకన వెళ్ళట్లేదని ఇప్పుడు నాలుక మడతేశారు. జగన్మోహన్ రెడ్డి కాలినడకన వెళ్తా తిరుపతి. సరే, అది ఆయన వ్యక్తిగత విషయం, పక్కన పెడదాం. ఇప్పుడు డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలని వైసీపీ రాద్ధాంతం చేస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి హిందువుల మనోభావాలను గౌరవిస్తూ డిక్లరేషన్ మీద సంతకం పెట్టడు. అసలు డిక్లరేషన్ మీద సంతకం పెడితే జగన్మోహన్ రెడ్డికి వచ్చే నష్టం ఏంటి? ఆ డిక్లరేషన్ మీద ఎందుకు జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టడు? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళాలి. ఎందుకంటే ఇందాక చెప్పాను, ఆయన క్రిస్టియానిటీని బహిరంగంగానే వాళ్ళు ఆచరిస్తారు. ఆయన తండ్రి చనిపోయిన సమాధి దగ్గర మీరు ఏం చదువుతారు? మంత్రాలు చదువుతారా లేకపోతే బైబిల్ చదువుతారా? మనం చూసాం కదా, కాబట్టి ఆయన సంతకం పెట్టి వెళ్ళాలి. కానీ తాను ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి, అడిగేవాడు లేడు కాబట్టి, నాడు అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డిని అడగలేరు కాబట్టి ఆడింది ఆట పాడింది పాట. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఇప్పుడు tirumala నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. నీకు చిత్తశుద్ధితో వెళితే వెళ్ళనుకుంటు ఓకే, నువ్వు సంతకం పెట్టి వెళ్ళు, నువ్వు ఎలాగైనా వెళ్ళు, దొర్లుకుంటా వెళ్ళు, పొర్లుకుంటా వెళ్ళు, నడుచుకుంటా వెళ్ళు, మోకాళ్ళ మీద వెళ్ళు, ఎలాగైనా వెళ్ళు, డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళు. అప్పుడు నువ్వు హిందువుల మనోభావాలను గౌరవిస్తున్నానని బయట మాట్లాడగలుగుతావు. కానీ ఈరోజు కోట్లాది మంది హిందువుల మనోభావాలను అవమానిస్తూ నేను డిక్లరేషన్ మీద సంతకం పెట్టను, ఎందుకు పెట్టవు నువ్వు? నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంటే సంతకం పెట్టాలా? నువ్వు సంతకం పెట్టలేదంటే నీకు విశ్వాసం లేదు, నువ్వు రాజకీయం కోసం tirumala వచ్చావు, ఒప్పుకోవాలా? జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోవాలి. ఆల్రెడీ కాలినడకన వస్తానన్నావు, ఇప్పుడు తూచని చెప్పి కాలినడకన నేను రానని మాట నాలుగు మడతేసావు, కాలు నొప్పి అని చెప్పి దొంగ నాటకాలు వేసావు. సరే, నిజంగా నొప్పి అయినా సరే సంతకం పెడతానికి చేయి నొప్పి కాదు కదా. అంటే వైసీపీ ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రచారాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఎందుకు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి? ఆల్రెడీ అనేక సందర్భాల్లో tirumala వెళ్ళాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టు వస్త్రాలు ఇచ్చాడు, ఆయన తిరునామాలు కూడా పెట్టుకుంటున్నాడు, కాబట్టి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అనేది వైసీపీ చేస్తున్నటువంటి వాదన. అంటే హిందువుల మనోభావాలు గౌరవించడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేడు. కేవలం రాజకీయంగా తన పబ్బం గడుపుకోవటానికి ఇప్పుడు వచ్చినటువంటి విమర్శల నుంచి కొంత డైవర్ట్ చేయడం కోసం tirumala డ్రామా ఆడుతున్నాడు తప్ప నిజంగా వెంకటేశ్వర స్వామి మీద భక్తితో జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం లేదు. మరి టీటీడీ అధికారులు కూడా ఇలాంటి విషయాల్లో కఠినంగా వ్యవహరించాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన ముఖ్యమంత్రి ఆడింది ఆట పాడింది పాట. కానీ ఈరోజు హిందువుల మనోభావాలను గౌరవిస్తూ జగన్మోహన్ రెడ్డి సంతకం పెడితే వెళ్ళనివ్వాలా, లేకపోతే అడ్డుకోవాలి ఖచ్చితంగా. రేపటి రోజున తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాబట్టి ఎవరు ఏం చేయలేరని వదిలేశారు. కానీ ఇప్పుడు వేరే ప్రభుత్వం అధికారంలో ఉంది. సరే, ప్రభుత్వం ఎవరైనప్పటికీ కూడా టీటీడీ అధికారులు నిక్కచ్చిగా పనిచేయాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. మొత్తంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఈ tirumala declaration వ్యవహారం ఏదైతే ఉందో ఇది మాత్రం కొంచెం కాంట్రవర్సీగానే మారేటట్టుంది. ఖచ్చితంగా సంతకం పెట్టి వెళ్ళాలని ఇప్పటికీ టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు స్పష్టంగా చెప్పారు. వాళ్ళు కూడా ఒకటే చెప్పారు, నువ్వు tirumala పో, అబ్జెక్షనే లేదు, కానీ సంతకం పెట్టి పో. ఎవరు చెప్పినా ఒకటే మాట చెప్పారు, నీ tirumalaకు ఆటంకమే లేదు, నువ్వు ఖచ్చితంగా tirumala వెళ్ళు, అది నీకు హక్కు ఉంది, కానీ సంతకం పెట్టి వెళ్ళు. బీజేపీ చాలా స్ట్రాంగ్గా చెప్పింది, సంతకం పెట్టకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళనివని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే బీజేపీ కూడా చెప్పింది. మరి జగన్మోహన్ రెడ్డి సంతకం పెడతాడా అంటే వైసీపీ దొడ్డిదారిన ఒక వాదన అందుకుంది, ఎందుకు పెట్టాలి సంతకం, ఆల్రెడీ గతంలో వెళ్ళొచ్చిన వ్యక్తే కదా, ఇప్పుడేం కొత్తగా వెళ్తలేదు కదా, ఎందుకు పెట్టాలి, ఎందుకు రాజకీయం చేస్తున్నారు? రాజకీయం చేసేది జగన్మోహన్ రెడ్డి కాబట్టి సంతకం పెట్టట్లా. వాళ్ళేమంటున్నారు, ఒరే బాబు వెళ్తే వెళ్ళు, సంతకం పెట్టి వెళ్ళినాయనా అంటున్నారు. తప్పులేదే, వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పు. అదేమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టిన నిబంధన కాదు కదా, వందల ఏళ్ల నుంచి ఉన్నటువంటి నిబంధనలే కదా అవి.
భక్తుల మనోభావాలకు ముడిపడిన అంశం కదా, మరి ఎందుకు పెట్టట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి చేసేది రాజకీయం కాబట్టి, హిందువుల మనోభావాలతో గౌరవం లేదు కాబట్టే నువ్వు నెయ్యి కల్తీ జరుగుతుందని తెలిసి కూడా కళ్ళు మూసుకుని ఈరోజు కోట్లాది మంది మనోభావాన్ని దెబ్బతీశావు. అందుకనే ఇప్పుడు సంతకం పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం జరుగుతుంది. ఏది ఏమైనా రేపు జగన్మోహన్ రెడ్డి మరి సంతకం పెట్టి వెళ్తాడా, పెట్టకుండా వెళ్తాడా, ఒకవేళ పెట్టకపోతే టీటీడీ అధికారులు అడ్డుకుంటారా అనేది మాత్రం రేపు ఉదయానికి తెలిసే అవకాశం ఉంది.